వీఆర్‌లో ఉన్న ఐపీఎస్ అధికారులు బెంగళూరు వెళ్లి జగన్‌ను కలిశారని తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య ఆరోపించారు. దీనిపై డీజీపీ విచారణ జరపాలని ఆయన డిమాండ్ చేశారు. తాము ఏ తప్పు చేయలేదని వీఆర్‌లో ఉన్న ఐపీఎస్ అధికారులు చెప్పగలరా అని ప్రశ్నించారు. సీనియారిటీలో 15వ స్థానంలో ఉన్న రాజేంద్రనాథ్ రెడ్డిని డీజీపీగా నియమిస్తే నోరెత్తని కొంతమంది అధికారులు ఇప్పుడు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. చట్టాన్ని అతిక్రమించిన ఐపీఎస్లు త్వరలో జైలుకెళ్లడం ఖాయమని తేల్చి చెప్పారు.
జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ఎంపీ రఘురామకృష్ణంరాజును టార్చర్ చేసి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని దుర్వినియోగం చేసిన ఐపీఎస్ అధికారిని వీఆర్లో పెట్టడం తప్ప. సాక్షి చైర్పర్సన్ ఏమ్మా, గ్రూప్ 1 పరీక్షల కుంభకోణంలో మెరిట్ విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసి ఇనప పాదాల కింద తొక్కేసిన ఐఏఎస్ని వీఆర్లో పెడితే మీకు ఇది ఆటవిక దాడిలా కనపడిందా? చంద్రబాబు గారు కాబట్టి వీఆర్తో పోనిచ్చాడు ఆయన. వీళ్ళందరూ కూడా సస్పెండ్ చేయండి, మేము సస్పెండ్ చేయమని అడిగాం. క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయాలి వీళ్ళందరి మీద. జగన్మోహన్ రెడ్డి గారి మోచేతి నీళ్లు త్రాగిన కొంతమంది మాట్లాడుతున్నారు, అయ్యో అన్యాయం జరిగింది. రా ఒక చర్చకి ఎగేసుకు రావద్దని రామకృష్ణరావు గారికి, తర్వాత ఆ స్వరంజిత్ సేన్ గారికి కూడా తెలియజేస్తారు. లేదా come for a discussion, open డిబేట్కి రండి.